విద్యార్థికి నెలకి 2500 రూపాయలు కేటాయించాలి. అలాగే విద్యార్థులు నెలవారీ ఖర్చులకు సంబంధించి కాస్మెటిక్ ఛార్జీలు గతంలో ఇచ్చేవారు. దాదాపు విద్యార్థులు పూర్తిగా కాస్మెటిక్ ఛార్జీలు అంటే ఏంటో మర్చిపోయే పరిస్థితి ఈరోజు గతంలో ఉన్నటువంటి వైసీపీ కావచ్చు, ప్రస్తుత టీడీపీ ఎన్డీఏ కూటమి కావచ్చు, ఎవరు కూడా మర్చిపోయే పరిస్థితి ఈరోజు విద్యార్థులు తీసుకొచ్చారు. ఈరోజు ఒకటే మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ప్రస్తుత ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలు పెంచాలి, పెండింగ్లో ఉన్నటువంటి మెస్ ఛార్జీలతో పాటు కాస్మెటిక్ ఛార్జీలు రిలీజ్ చేయాలని చెప్పేసి ప్రధానంగా డిమాండ్ చేస్తాను. అలాగే ప్రతి విద్యార్థి శాశ్వత వసతులు కల్పించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అలాగే ఖాళీగా ఉన్నటువంటి వార్డెన్, కుక్, కమాటీ పోస్టులు కూడా త్వర త్వరగా భర్తీ చేయాలని చెప్పి ప్రధానంగా మేము డిమాండ్ చేస్తాను. అలాగే గత వైసీపీ ప్రభుత్వం జీవో నెంబర్ 77 తీసుకొచ్చి ఏదైతే పీజీ ప్రైవేట్ కళాశాల పీజీ గారి విద్యార్థులు పూర్తిగా ఫీజు రీయింబర్స్మెంట్ అనేది తొలగించడం జరిగింది. గతంలో ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ అనేక ఉద్యమాలు చేసినప్పుడు కూడా వాళ్ళు ఎక్కడ స్పందించే పరిస్థితి లేకే ఈరోజు కేవలం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా 11 సీట్లకే పరిమితి పరిస్థితి కనపడుతూ ఉంది. ఇప్పటికైనా సరే గతంలో యువగళం బాధ్యతల్లో జీవో నెంబర్ 107, 108, అలాగే పీజీ విద్యార్థులు శాపంగా మాట్లాడి జీవో నెంబర్ 77 రద్దు చేస్తామని చెప్పేసి ప్రస్తుత విద్యాశాఖ మంత్రి ఎవరైతే నారా లోకేష్ గారు ఉన్నారో ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ సమక్షంలో యువగళం బాధ్యతలు హామీ ఇవ్వడం జరిగింది. కానీ అధికారులు వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా పట్టించుకునే పరిస్థితి కనపడలేదు. మీకు కూడా భవిష్యత్తులో గతంలో ఆల్రెడీ దెబ్బతిన్నారు, భవిష్యత్తులో కూడా మీకు ఇదే పరిస్థితి రావాలనుకుంటే మీరు స్పందించకుండా ఉండండి. లేదు విద్యార్థుల పక్షం నిలబడి ఏదైతే ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ మనం డిమాండ్ చేస్తున్నామో ఆ సమస్యలన్నీ కూడా మీరు పరిష్కరిస్తే భవిష్యత్తులో మీరు 20 ఏళ్ళు కాదు 30 ఏళ్ళు 40 ఏళ్ళు కూడా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి తక్షణమే విద్యార్థులు ఎదుర్కొంటున్న హాస్టల్లో విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలన్నీ కూడా మీరు పరిష్కారం చేయాలి. వార్డెన్స్ కూడా ఎక్కడ కూడా వాళ్ళు ప్రస్తుత మెను అమలు చేయలేక వాళ్ళ సొంత మనీను క్రియేట్ చేసుకుని విద్యార్థులు భోజనం అందించే పరిస్థితి కనబడుతుంది. కాబట్టి తక్షణమే ప్రతి ఒక్కరు కూడా స్పందించి, అధికారులందరూ స్పందించి ప్రస్తుత ధరలకు అనుగుణంగా మెసేజ్లు పెంచాలని చెప్పేసి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్గా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.